నమస్కారం, B news channel స్వాగతం. నేను మీ సంధ్య. విశాఖ జిల్లా గాజువాక అరవై ఐదవ వార్డు సంజీవగిరి కాలనీలో ఉన్న Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో జై శ్రీమన్నారాయణ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీనారాయణ దివ్యమంగళ ఆశీస్సులతో శ్రీమతి రుద్దరాజు పద్మజ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదున పుట్టినరోజు సందర్భంగా రాత్రి ఏడు గంటలకు ట్రస్ట్ వారు చక్కని విందు భోజనం, చేపల కూర, స్వీట్స్, పండ్లు. ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన వారి భర్త గోపాలకృష్ణంరాజు, కుమారుడు తేజ, వారి శ్రీ కుమార్తె శ్రీజ, అత్త శకుంతల, తల్లిదండ్రులు ఇందుకూరి రామరాజు మరియు భారతి విజయలక్ష్మి హైదరాబాద్ ఏర్పాటు చేసిన ఇంత చక్కని కార్యక్రమాన్ని మన ట్రస్ట్ వైస్ చైర్మన్ పెన్మత్స ఆదినారాయణరాజు పర్యవేక్షించడం, అలాగే ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న శ్రీమతి రుద్దరాజు పద్మజ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని, సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణ ఆశీస్సులు ఉండాలని అన్నారు.
సూర్యనారాయణ శ్రీమన్నారాయణ శ్రీ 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 నారాయణ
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 ఐ నమో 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 నారాయణ
నమో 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 నారాయణ
హై నమో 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 నారాయణ.
నమో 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 నారాయణ.
చూడండి, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈరోజు శ్రీమతి రుద్రరాజు పద్మజ గారు పుట్టినరోజు సందర్భంగా ఇంత చక్కటి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చూడండి, యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరి కోసం చక్కటి చూడండి టీచర్ గారు జాంగ్రీ వడ్డిస్తున్నారు. నమో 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 నారాయణ
నమో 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 నారాయణ
ఐ నమో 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 నారాయణ.
నమో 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 నారాయణ.
ఆనందం నారాయణ, ఆరోగ్యం నారాయణ,
ఆనందం నారాయణ, ఆరోగ్యం నారాయణ,
ఆనందం నారాయణ, ఆరోగ్యం నారాయణ,
ఆనందం నారాయణ, ఆరోగ్యం నారాయణ,
సూర్య నారాయణ శ్రీమన్నారాయణ
సూర్యనారాయణ శ్రీమన్నారాయణ
సూర్య నారాయణ శ్రీమన్నారాయణ
సూర్యనారాయణ శ్రీమన్నారాయణ
సూర్య నారాయణ శ్రీమన్నారాయణ
సూర్యనారాయణ శ్రీమన్నారాయణ
సూర్య నారాయణ శ్రీమన్నారాయణ
సూర్యనారాయణ
అంటే భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు అనే సూత్రానికి ఈరోజు మన స్వామి వివేకానంద ట్రస్ట్లో యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చక్కటి విందు భోజనం శ్రీమతి రుద్రరాజు పద్మజ గారు నిజంగా వారి పుట్టినరోజు సందర్భంగా ట్రస్ట్లోని పిల్లలకి ఇంత చక్కటి విందు భోజనం, చేపల కూర, స్వీటు, పండ్లు, ఇలా వారి భర్త గారైనటువంటి గోపాలకృష్ణ రాజు గారు, నిజంగా కుమారుడు తేజ గారు, కుమార్తె శ్రీజ గారు, అత్తగారైనటువంటి శకుంతల గారు, తల్లిదండ్రులు ఇందుకూరి రామరాజు గారు, వారి శ్రీమతి అయినటువంటి భారతీ విజయలక్ష్మి గారు, హైదరాబాదు వాస్తవ్యులు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు గట్టిగా చెప్పండి అమ్మా. స్వామి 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 నారాయణ.
స్వామి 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 నారాయణ.
I madam గారికి నారాయణ.
మేడం గారికి నారాయణ.
I madam గారికి నారాయణ.
మేడం గారికి నారాయణ.
I madam గారికి నారాయణ.
మేడం గారికి నారాయణ.
I Padmaja madam గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
I Padmaja madam గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
I Padmaja madam గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
I Padmaja madam గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
ఆనందం ఆనందం నారాయణ.
ఆనందం ఆనందం నారాయణ.
ఆనందం ఆనందం నారాయణ.
ఆనందం ఆనందం నారాయణ.
హై నమో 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 నారాయణ.
నమో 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 నారాయణ.
హై నమో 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 నారాయణ.
నమో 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 నారాయణ.
ఇప్పుడు మన టీచర్ పద్మ పద్మ గారిని ఇక్కడ కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Shrimati Rudraraju Padmaja గారు. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
స్వామి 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 నారాయణ.
స్వామి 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 నారాయణ.
I Namo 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 Narayana.
Namo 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 Narayana.
I Rudraraju గారికి నారాయణ.
రుద్రరాజు గారికి నారాయణ.
రుద్రరాజు గారికి నారాయణ.
రుద్రరాజు గారికి నారాయణ.
హై పద్మజ మేడం గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
హై పద్మజ మేడం గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
హై పద్మజ మేడం గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
హై పద్మజ మేడం గారికి నారాయణ.
పద్మజ మేడం గారికి నారాయణ.
హై నిండు నూరేళ్ళు నారాయణ.
నిండు నూరేళ్ళు నారాయణ.
హై నిండు నూరేళ్ళు నారాయణ.
నిండు నూరేళ్ళు నారాయణ.
హై చల్లగా ఉండాలి నారాయణ.
చల్లగా ఉండాలి నారాయణ.
హై సంతోషంగా ఉండాలి నారాయణ.
సంతోషంగా ఉండాలి నారాయణ.
హై సంతోషంగా ఉండాలి నారాయణ.
సంతోషంగా ఉండాలి నారాయణ.
హై ఆనందంగా ఉండాలి నారాయణ.
ఆనందంగా ఉండాలి నారాయణ.
హై నిండు నూరేళ్ళు నారాయణ.
నిండు నూరేళ్ళు నారాయణ.
హై పుట్టినరోజు వేడుకలు నారాయణ.
పుట్టినరోజు వేడుకలు నారాయణ.
హై పుట్టినరోజు వేడుకలు నారాయణ.
పుట్టినరోజు వేడుకలు నారాయణ.
హై పుట్టినరోజు వేడుకలు నారాయణ.
పుట్టినరోజు వేడుకలు నారాయణ.
హై ట్రస్టులోని వారు నారాయణ.
వారు నారాయణ.
హై ఆనందంగా ఉండాలి నారాయణ.
ఆనందంగా ఉండాలి నారాయణ.
హై పద్మజ మేడం గారు నారాయణ.
పద్మజ మేడం గారు నారాయణ.
హై నమ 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 నారాయణ.
నమో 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 నారాయణ.
హై నమ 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 నారాయణ.
నమో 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 నారాయణ.
హై నమ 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 నారాయణ.
నమో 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 నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈరోజు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రీమతి రుద్రరాజు పద్మజ గారు, అంటే రుద్రరాజు పద్మజ గారు అంటే చూడండి ఎంత చక్కని మనసు నిజంగా. యాభై వసంతాలు, యాభై వసంతాలు, ఒక వసంతం, రెండు వసంతాలు, మూడు వసంతాలు కాదు, యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చూడండి టీచర్ గారు ఎంత బాగా రాశారు. హ్యాపీ బర్త్డే రుద్రరాజు పద్మజ గారు శ్రీమతి. ఇంత చక్కటి యాభై వసంతాలు పూర్తి చేసుకుంటూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? సీరియస్గా ఉంటున్నారు. ఒకసారి నవ్వండి.
అంటే ట్రస్ట్లోని పిల్లలకి చక్కగా చూడండి, చక్కటి చూడండి జాంగిరి, తర్వాత జామకాయ, బూర్లు, తర్వాత బొప్పాయి, తర్వాత పుచ్చకాయ, క్యారెట్, తర్వాత కీరా, తర్వాత చేపల పులుసు, చేపల fry, biryani, good eggs, rice, రసం, ఇన్ని ఇన్ని అంటే చూడండి ఎన్ని ఐటమ్స్ మీకోసం. అంటే మీ ఆరోగ్యం, చికెన్ అయితే కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి మళ్ళీ దాంట్లో కూడా టీచర్ గారు కంప్లైంట్ ఆంటీ గారికి, ఏంటి ఆంటీ గారు అని చెప్పేసి. కాబట్టి చూడండి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అంటే నిజంగా ఇది మామూలు విషయం కాదు. వాళ్ళ దాతృత్వానికి శిరస్సు వంచి Swami Vivekananda Mother Teresa charitable trust ద్వారా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. నిజంగా వారి భర్త గారైనటువంటి గోపాలకృష్ణరాజు గారు, వారి కుమారుడైనటువంటి తేజ గారు, అలాగే కుమార్తె శ్రీజ గారు, అలాగే అత్తగారు శకుంతల గారు, తల్లిదండ్రులు ఇందుకూరి రామరాజు గారు అంటే హైదరాబాదు నుంచి వారి శ్రీమతి భారతి విజయలక్ష్మి గారు, అలాగే ఇంత చక్కటి కార్యక్రమాన్ని మన ట్రస్ట్కి సమన్వయంతో, ఒకసారి నవ్వమ్మ, సమన్వయంతో మనందరినీ పర్యవేక్షిస్తున్న పెన్మత్స ఆదినారాయణరాజు గారు అంటే వైస్ చైర్మన్ పెన్మత్స ఆదినారాయణరాజు గారు ఎప్పటికప్పుడు మన ట్రస్ట్లోని తప్పులను, మన తప్పులను ఎప్పటికప్పుడు ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్తూ ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. అలాగే ఒక్క మరొక్కసారి శ్రీమతి రుద్రరాజు పద్మజ గారు, ఎవరు రుద్రరాజు?
పద్మజ గారు, శ్రీమతి రుద్రరాజు పద్మజ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో చల్లగా, సంతోషంగా ఉండాలని.
శ్రీమతి రుద్రరాజు పద్మజ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో చల్లగా, సంతోషంగా ఉండాలని జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ప్రతి మనిషి కూడా స్వామి.